శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎలాంటి సమస్యలకైనా గురువుగారు పరిష్కారం కొన్ని రోజుల్లోనే జరిపిస్తారు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తొందరపడి నెట్టేయొద్దు బిడ్డ, నీ జీవితం మారే క్షణం ఆరంభమైంది. ఆలోచించకుండా వెంటనే నా విభూతిని తాకు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీ జీవితం గొప్ప మలుపు తిరగబోతుంది. ఈరోజు నీ సాయి తండ్రి చెప్పే సందేశం వినమ్మా, తప్పకుండా నీ మనసులో ధన్యవాదాలు చెప్పుకుంటావు. బిడ్డ, నువ్వు నా మీద పూర్తి నమ్మకంతో ఉన్నావు కదా తల్లి, అందుకే ఈ సందేశంతో నీ జీవితాన్ని మార్చే శుభవార్త చెప్పబోతున్నాను. నువ్వు ఎంత గొప్పగా బ్రతకబోతున్నావో నేను చెప్పబోతున్నానమ్మా. ఇన్ని రోజులు కూడా నా తల్లి పడ్డ కష్టాలన్నీ కూడా నీకు ఇవ్వబోయే గొప్ప వరమేమిటో తెలుసా? నువ్వు ఇప్పటి వరకు కష్టాలను, సమస్యలను ఎన్నో చూసావు. ఎన్నో రోజులు నీ యొక్క సమస్యలు చెప్పుకొని నా దగ్గర మొరపెట్టుకున్నావు తల్లి. కానీ అవన్నీ కూడా నేను చూస్తూనే ఉన్నావు. నేను ఏమీ చేయలేని పరిస్థితమ్మా. ఎందుకంటే అవి నీ కర్మఫలాలు. పూర్వజన్మలో నువ్వు తెలిసి తెలియక పాపాల వల్ల వచ్చిన కర్మఫలాలు తల్లి. అవి నువ్వు అనుభవించక తప్పదు. వాటి నుంచి నిన్ను బయటకు తీసుకురావడానికి ఇన్ని రోజుల నుంచి ప్రయత్నిస్తున్నాను. ఈరోజు పరుగు పరుగున నీ వద్దకు వచ్చాను తల్లి. ఇన్ని కష్టాలు, ఇన్ని సమస్యలు వచ్చినా సరే నువ్వు ధర్మ మార్గంలోనే ఉన్నావు. నేను ఏ మాటలైతే చెప్తున్నానో, ఏదైతే చూపిస్తున్నానో అది కష్టతరమైనా సరే ఆ దారిలోనే నడిచావమ్మా. అందుకే ఈ రోజున గొప్ప బహుమతిని అందుకోబోతున్నావు తల్లి. ప్రియమైన బిడ్డగా మారావు కాబట్టి ఇక దేని గురించి కూడా ఆలోచించవద్దు. నీకు నేను ఉన్నాను కదా, అన్నీ కూడా చూసుకుంటాను. ప్రతి ఒక్క విషయం కూడా నాతో చెప్పుకుంటావు కదా, నీ ప్రతి ఒక్క కోరిక కూడా నేను తీరుస్తానమ్మా. ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టమంతా కూడా మర్చిపోయేలా ఎంతో సంతోషాన్ని నీకు అందిస్తాను. నీకు తెలుసా తల్లి, బాబా ఇలాంటి జీవితం నా కోసం రాసి ఉంచావని నువ్వు ఎంతగానో ఆశ్చర్యపోతావు. అవును బిడ్డ, నేను చాలా చాలా కష్టపెట్టాను, చాలా చాలా సమస్యలు సృష్టించాను. ఇదంతా కూడా నీ మంచి కోసం అంటే నమ్ము తల్లి. అందులో కొన్ని కర్మల నుంచి బయటపడవేస్తే మరికొన్ని ఎందుకు పెట్టానో తెలుసా తల్లి? మరికొన్ని పరీక్షలు ఎందుకు పెట్టానంటే నీ చుట్టూ ఉన్న వారి మనసులో నువ్వు తెలుసుకోవాలి. నిన్ను చాలా సులభంగా మోసం చేయగలిగే నేర్పరితనం ఉన్నవారు తల్లి. అందుకేనమ్మా నిన్ను కొంచెం కష్టపెట్టైనా సరే వారి నుంచి వారి విశ్వరూపం నీకు తెలియచేయాలని అనుకుంటున్నాను. అందుకే కొన్ని కొన్ని సమస్యలు నీకు సృష్టించి వారి యొక్క నిజస్వరూపాన్ని తెలిసేలా చేస్తాను. ఇకపై జాగ్రత్త పడి ఎవరు నీవారు, ఎవరు అంటే ఎవరు ఎలాంటి వారు తెలిసింది కదా. అలాంటి వారు ఎవరో నీకు ఇప్పటికే అర్థమైంది కాబట్టి జాగ్రత్తగా ఉండు. అందరితో కూడా అన్నీ కూడా పంచుకోకూడదమ్మా. నీ సొంత విషయాలు ఎవ్వరితో కూడా చెప్పుకోకూడదు. ఒక్క నీ బంధంతో తప్ప నీ బలం గురించి, నీ బలహీనత గురించి ఎవ్వరికీ కూడా తెలియచేయకూడదు తల్లి. ఎందుకంటే ఎవరైతే నీ బలం బలహీనతలు తెలుసుకుంటారో వారికి సమయానుకూలంగా నిన్ను కీలుబొమ్మలు చేసి ఆడిస్తారు. జాగ్రత్తగా ఉండు బిడ్డ. అందరూ నీలా ఉంటారని మోసపోవద్దు. సరే బాబా, మేము చెప్పినట్లుగా నడుచుకుంటాము, నాకు మీ ఆశీర్వాదం కావాలని అడుగుతున్నానమ్మా. సరే తల్లి, తప్పకుండా నా ఆశీర్వాదాన్ని నీకు అందిస్తాను. నువ్వు కోరినట్లుగానే అందిస్తాను. అతి త్వరలో నీకు ఆనందకరమైన జీవితాన్ని ప్రసాదిస్తాను. నా ఆశీర్వాదంతో ఇదంతా కూడా జరుగుతుంది. అస్సలు దిగులు పడద్దు బిడ్డ. అందరినీ కాపాడుకోవడమే నా లక్ష్యం. నాకు నా బిడ్డ ఎక్కువ కాదు, నా బిడ్డ తక్కువ కాదు, అందరూ కూడా సమానమే తల్లి. మంచి వాళ్ళనైతే నెత్తిన పెట్టుకుంటానమ్మా, చెడ్డ వాళ్ళనైతే మార్చుకుంటాను. ఎంత కఠినమైన పరీక్ష అయినా సరే, అంటే ఎంత కఠినమైన పరీక్ష పెట్టినా సరే నా బిడ్డలను మంచిగా తీర్చిదిద్ది వారికి గొప్ప జీవితాన్ని అందించే బాధ్యత నీ సాయి తండ్రి తీసుకుంటాడు బిడ్డ. ఇదొక్కటి గుర్తుంచుకో. ఈరోజు నా దగ్గరికి వచ్చి బాబా నా సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం చూపించని అడిగావు కదమ్మా. అలాగే బిడ్డ, తప్పకుండా నీ సమస్యలన్నిటికీ కూడా ముగింపిస్తాను. ఒక్క విషయాన్ని గుర్తుంచుకో, నీకు కష్టాలు ఇచ్చానంటే ఆనందంగాను కూడా ఇవ్వబోతున్నానని అర్థం తల్లి. నీకు కష్టాలన్నీ ముగిసిన తర్వాత నీకు వచ్చే ఆనందకరమైన జీవితం చాలా చాలా ప్రశాంతంగా ఉంటుంది. నీకు పట్టరాని సంతోషాన్ని కలిగిస్తుంది. ఇప్పుడు కష్టాలతో సతమతమవుతున్న నీకు ఒక మంచి జీవితాన్ని ఏర్పాటు చేశాను తల్లి. నువ్వు ఎప్పుడు ఏం చేయాలో నేను చెప్తాను కదా. నువ్వు ఎలా నడవాలో, ఎలాంటి దారిలో నడవాలో అన్నీ కూడా నేనే చెప్తానమ్మా. దిగులు పడద్దు. నీ జీవితాన్ని పూర్తిగా మార్చివేస్తాను. నా బాబా నాకు తోడుగా ఉన్నారని గట్టిగా విశ్వసించు. ఆ విశ్వాసమే నీకు తోడుగా ఉంటుంది తల్లి. ఎప్పుడైనా సరే నిన్ను రక్షించేలా చేస్తుంది. అన్నిటికీ మూలం ఆ భగవంతుడిని తెలుసుకో తల్లి. అన్నిటినీ అందరినీ ఎదిరించి వాదనకి దిగావంటే నువ్వు ఇప్పుడు నీ సాయి తండ్రి చెప్పాడు కదా, అన్నింటినీ కూడా సర్దుకుపోతున్నావు తల్లి. ఇప్పుడు నాకు నిన్ను చూస్తే చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఈ అందమైన జీవితాన్ని నీ కోసం ఒక మంచి బహుమతిని కూడా సిద్ధం చేశాను. నా సందేశాలు వింటూ ధర్మ మార్గంలో నడుచుకున్నందుకు ఆ బహుమతి నీకు ఇవ్వబోతున్నానమ్మా.
నీ సాయి తండ్రి ఆశీర్వాదంతో నువ్వు ఊహించిన విధంగా నీ జీవితాన్ని మార్చి పట్టరాని సంతోషాన్ని కలిగిస్తాను తల్లి. నేనే స్వయంగా నీ ఇంట్లో అడుగు పెట్టబోతున్నానమ్మా. ఇక నీకు ఎలాంటి దిగులు అవసరం లేదు తల్లి. నువ్వు నన్ను అడిగినవన్నీ కూడా నేను అందిస్తాను. నువ్వు కోరిన కొరత లేని జీవితాన్ని నీ చేతిలో పెడతాను తల్లి. ఎన్నో అడ్డంకులున్నా నీ జీవితాన్ని మార్చి సంతోషాన్ని నింపుతాను. ఇక నీ దిగులంతా కూడా విడిచిపెట్టమ్మా. నేను నీతోనే ఉన్నాను. అంతా మంచి జరుగుతుంది. నేను ఎప్పుడు కూడా నిన్నే చూస్తూ ఉంటానమ్మా. ఆ విషయం గుర్తుంచుకో. ఇక ధైర్యంగా ప్రశాంతంగా ఉండు బిడ్డ. నీ సాయి తండ్రి చూసుకుంటాడు కదా. ఇకనైనా సరే సంతోషంగా ఉండమ్మా అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.